శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు వంద శాతం పరిష్కారం చేయబడును. Shri Ram Guruji cell triple eight double five triple two seven nine.
కృష్ణుడు శల్యుడు తక్కెట్లో పెడితే సరిసమానంగా ఉంటారు సారథ్యంలో. అంత గొప్పవాడు శల్యుడు. పైగా పాండవులకు మేనమామ. కురుక్షేత్ర యుద్ధం వస్తోందని తెలుసు, పాండవులకు సహాయం చేద్దామని బయలుదేరాడు. ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఉండేది ఆయన రాజ్యం. బయలుదేరి వస్తున్నాడు. దుర్యోధనుడు కనిపెట్టాడు. ఓ వచ్చేస్తున్నాడు రా, పాండవుల పక్షం వహిస్తాడేమోనని పొగడ్తకి లొంగిపోతాడు శల్యుడు. తెలుసు శల్యుడి క్యాన్వాయ్ ఎంత దూరం పెడుతుంది, ఆయన పరివారం లెక్క కట్టేవాడు. అక్కడ చలవ పందిళ్ళు వేసేవాడు, వేదికలు పెట్టేవాడు, నృత్యం పెట్టేవాడు, పాటలు పెట్టేవాడు, మధురాన్నాలు పెట్టేవాడు, అన్నీ పెట్టేవాడు. పాండవులు చేస్తున్నారు ఏర్పాట్లు అనుకున్నాడు శల్యుడు. కొన్నాళ్ళు అయిన తర్వాత ఇంత బాగా చేస్తున్నారు, పాండవులు కనపడరే అన్నాడు. దుర్యోధనుడు వచ్చి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. నువ్వు వచ్చావే అన్నాడు. మీరు మహానుభావులు, మీలాంటి సారథి ఎక్కడున్నాడు? విలాస విద్య అంత గొప్పగా నేర్చుకున్నారు, మీ వంటి ఉత్తముడు ఎక్కడ దొరుకుతాడు? ఏ పాండవులకు మేనమామ అయితే నాకు కాదా? అందుకే గౌరవంగా వచ్చాను. ఇవన్నీ నేను చేయడం నా అదృష్టం మీ వంటి మహాపురుషులకన్నాడు. అంతే పొంగిపోయాడు. ఎందుకు బయలుదేరాడు? పాండవులకు ఉపకారం చేద్దామని. పొగడ్తలకి లొంగిపోయి అన్నాడు, నీకేం కావాలి చెప్పి ఇచ్చేస్తానన్నాడు. చటుక్కున దుర్యోధనుడు అన్నాడు, మా పక్షంలో ఉండండి, తప్పకుండా ఉంటానన్నాడు. పొగిడాడు కదూ, మత్తు, అది పరమ ప్రమాదకరమైన మత్తు పొగడ్త. తప్పకుండా వస్తాను, నీ పక్షంలోనే ఉంటాను. వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. ధర్మరాజు అంతకన్నా తెలివైనవాడు. వెళ్ళవలసింది పాండవుల దగ్గరికి కదూ, వెళ్ళాడు. ధర్మరాజు గారు అంత విన్ అంతకన్నా వినయంగా ప్రవర్తించాడు. పైన కూర్చోబెట్టాడు. లోకంలో అన్నిటికన్నా మత్తు కల్పించే వాటిల్లో ఒకటి ఏమిటో తెలుసా? మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు సార్, మీరు చెప్పండి సార్ మేము వింటాం అన్నారు అనుకోండి, వాడికి ఏం తెలియకపోయినా నన్ను చెప్పమన్నారు నాకే తెలుసు అని చెప్పడం మొదలెడతాడు నాలా. అదో మత్తు. అందుకని మీరు చెప్పండి మేము వింటామన్నారు పాండవులు. చెప్పడం మొదలెట్టాడు శల్యుడు. అన్నీ తెలుసున్నా ఏమీ తెలియని వాళ్ళ కూర్చుని విన్నాడు ధర్మరాజు గారు. పాపం ఎంత వినయమో చూసావా, నాతో చెప్పించుకు విన్నాడు రా అనుకున్నాడు. అన్నీ విన్నాడు, భస్మాసుర నాటకం చూపించాడు. అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ పొంగిపోయాడు కదా, అలవాటు, ఏం కావాలి చెప్పిస్తానన్నాడు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి, ఇంతకుముందు ఈ మాట కౌరవులతో కూడా అన్నారుగా, దుర్యోధనుడి పక్షంలో ఉంటానన్నారుగా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మా పక్షంలో ఉండమని చెప్పాను. అవతల పక్షంలో ఉండండి కానీ మనసు మాయందు పెట్టండి, అక్కడ ఉండండి, మేం గెలిచేట్టు చూడండి. మేనల్లుడు మీకు పాండవుల్లో ఉన్నాడు, ఇది గుర్తుపెట్టుకోండి చాలన్నాడు. ధర్మరాజా గుర్తుపెట్టుకుంటాను తప్పకుండా అన్నాడు. ఏమైంది? మనసు పాండవుల దగ్గర, మనిషి కౌరవుల దగ్గర.
నిజంగా యుద్ధానికి వెళ్ళాడు, చేయగలడా మనసు పెట్టి? కర్ణుడికి సారథ్యం చేయమన్నాడు, మళ్ళీ కోపం వచ్చింది. అత్తేరి కర్ణుడికి నేను సారథ్యం ఏమిటన్నాడు. మళ్ళీ పొగిడాడు దుర్యోధనుడు, తప్పకుండా చేస్తా అన్నాడు. ఇప్పుడు సారథ్యానికి బయలుదేరాడు. బయలుదేరాడు కానీ మనసు పాండవుల మీద ఉంది. నువ్వెందుకు పనికొస్తావు అన్నాడు. నువ్వు కాకి అన్నాడు, పాండవులు హంస అన్నాడు. అసలు అర్జునుడితో యుద్ధం చేయడానికి నీ బతుకు ఏమిటన్నాడు, నీ శక్తి ఏమిటన్నాడు. శల్య సారథ్యం అంటారు. ఇలా తిడుతుంటే వచ్చిన అస్త్రాలు కూడా మర్చిపోయాడు కర్ణుడు. ఇదెక్కడి ప్రారబ్ధం రా, ఇదేమి సారథి అనుకున్నాడు. ఆఖరికి కర్ణుడు చచ్చిపోవడానికి కారణాల్లో శల్యుడోడు. అందుకే ఇప్పటికీ ఏమంటారంటే వీడెక్కడ దొరికాడు రా, శల్య సారథ్యం అంటారు. అంటే వాడు మన పక్షంలో ఉంటాడు కానీ ఎదిరి పక్షానికి ఉపకారం చేసి మనం చచ్చిపోవడానికి కారణం అవుతాడు. ఎందుకు వచ్చింది ఈ ప్రారబ్ధం శల్యుడికి? కృష్ణుడితో పాటు శల్యుడు కూడా ఏమయ్యా నువ్వు వేస్తే వేసావు పందిళ్ళు, కావాలంటే ఖర్చు ఇచ్చేస్తాను, అలా నేను ఎందుకు బయలుదేరానో అది వదిలిపెట్టి ఇంకో పని మీద నేను రాను, పాండవుల పక్షం వహించడానికి ఎడుతున్నాను అంతవరకే తప్ప నీ పక్షంలోకి వచ్చి నీ పక్షాన ఉండడం అవి సాధ్యమయ్యే విషయం కాదు అని అనగలిగాడా? అనలేకపోయాడు. పొగట్టలకి లొంగిపోయి రెండు చోట్ల మాటిచ్చాడు. ఏమైపోయాడు?